Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఎప్పుడు చికెన్ని ఒకేలా కాకుండా నేను చూపించిన ప్రాసెస్తో డిఫరెంట్గా టేస్టీగా చేయండి. చింత చిగురుతో చికెన్ కర్రీ చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. పల్లెటూరు విలేజ్ స్టైల్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా స్పైసీగా ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా ట్రై చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీ ఇంట్లో అందరికీ నచ్చేలా ఉంటాయి. ఈ చికెన్ కర్రీని చింత చిగురుతో ఒక్కసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలకి పెద్దవారికి బాగా నచ్చుతుంది. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.